హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel MYTHRI1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మామూలుగానే డైలీ తోలుకుపోయినట్టే ఆవులు తోలుకుపోయినా. ఇంకా మామూలుగా అర్లీగానే పోయినా. సో మా సిస్టర్ వచ్చింది. మా పాప కొంచెం ఫీవర్ ఉంటే సో నా సిస్టర్ చూసుకుంటుంది. నేను వెళ్ళిన ఆవుల కాడికి అర్లీగా. ఇంకా అర్లీగా వెళ్ళాను కాబట్టి గొర్రెలు ఉంటాయి కాబట్టి కొంచెం ఆవులు కనిపిస్తుంటాయి కాబట్టి బయట వదిలేసి ఇంకా గొర్రెలే పోయినాను అనమాట. ఇంకా మా మామ గొర్రెలు తోలే చోట నెక్స్ట్ డే తోలుదాం అనుకునే చోట కొన్ని కంప చెట్లు ఉన్నాయి. సో వాటిని కొట్టేస్తాడనమాట. ఇంక అందుకనేసి ఇంక అంత లోపల నేనేం చేద్దాం అనుకున్నాను అని ఆలోచించే లోపల ఇంకా గూడేసి పిల్లలు వేద్దాంలే అని అనుకున్నాను. ఇంకా మా మామ అడిగిన సర్లే వెయ్యి అన్నాడు. గూడు వేసుకుంటావా అన్నాడు. వేసుకుంటాను మామ అన్నాను. సర్లే అని ఇంక వదిలేసినాడు. నేనే ఇంకా గూడు వేసుకొని, మనకు అలవాటే అంటే ఇప్పటి నుంచి ఇప్పుడు అలవాటైంది ఏం కాదు, పెళ్ళికి ముందే అనమాట. మామూలుగా పెళ్ళికి ముందు గొర్రెలు ఒక చోటు నుంచి కొంచెం దూరంగా వెళ్తున్నప్పుడు ఇంకా గొర్రెల దొడ్డి ఎట్లనా ఇంకా దూరం అయిపోతుంది కదా. సో గూడు కూడా ఎట్లా ఎత్తుకుపోవాల్సిందే. ఇంకా ఆ టైంలో నేను మా అమ్మ ఇద్దరం షేర్ చేసుకునేవాళ్ళం. కొద్ది స్పేస్ తర్వాత మా అమ్మ, ఇంకొంచెం స్పేస్ తర్వాత నేను అట్లా. సో అట్లా అదేం పెద్ద వెయిట్ ఉండదు. కొత్తదైతే వెయిట్ ఉంటుంది, పాతదనుకోండి చాలా వెయిట్లెస్గానే ఉంటుంది. అది ఎంత ఉంది, 2 అడుగులు వేస్తే అయిపోయా. ఇంకా చాలా పని చేస్తారు, మంచిగా పని చేస్తారు అని నా వీడియోస్ చూసి అనొచ్చు, లేదా కమెంట్ చేయొచ్చు. బయట ఏదైనా కొంచెం వెటకారంగా కూడా మాట్లాడచ్చు కొంతమంది. నేను చేసే పనిలో నాకు మా అత్త మామయ్య సహాయం అయితే ఏం లేదు. కాకపోతే <laughs> వాళ్ళకే నేను సహాయంగా ఉంటున్నాను. వాళ్ళనేది కూడా అదే, మీరేం ఏదేదో చేయాల్సిన అవసరం లేదు, పెద్ద పొడిచాల్సిన అవసరం లేదు, మేము చేసే పనిలో మాకు కొంచెం సహాయంగా ఏదో కొంచెం అడ్డంగా ఉంటే చాలు, మేము ఎంత పనైనా చేస్తాం, మేము పోయే లోపల మీకు అంతో ఇంతో సంపాదించి పెడుతుంటా అని అంటుంటారు అనమాట అత్తయ్య కానీ మామయ్య కానీ. సో అట్లనే ఉంటుంది. ఎందుకు ఆ కాలంలో చేసే పనులు, వాళ్ళ స్టామినా, ఈ జనరేషన్లో ఉండే పనులు, స్టామినా చాలా డిఫరెంట్ కదా. సో వాళ్ళకు తెలుసు కాబట్టి వాళ్ళు కూడా అంతగా పని ఏం చేయించరు, చెప్పరు. మనకు ఉండాలి, <laughs> చేయాలా వద్దా, లేదు ఇది ఎంతవరకు చేయగలం. సో నేనైతే అంతే, ఎంతవరకు చేయగలను అంతవరకు చేస్తాను, మిగిలింది ఇంక వదిలేస్తాను. ఇక వాళ్ళు కూడా ఇంక అంతేలే అనుకుంటారు. అది సర్లే ఇంక దాని రామాయణం ఎందుకులే కానీ ఇంకా గూడు లోపలికేసి పిల్లలు వేస్తున్నాను అనమాట. ఒక 6 7 ఉన్నాయి. సో వాటిని వేసిన. ఈ గొర్రె మామూలుగా మా ఆడపడుచు వాళ్ళది. అయితే వాళ్ళ ఇంటి దగ్గరే చిన్నప్పటి నుంచి పెంచినారనమాట. బాగా మనుషుల దగ్గర అలవాటైంది. సో ఇది ఎప్పుడైనా అంతే, మామూలుగా ఉన్నట్టుండి పొట్టడానికి కూడా వస్తుంది. అది రీసెంట్గా ఈనిందనమాట. దాని పిల్లని కూడా లోపలికి వేసిన, అందుకే అది వచ్చింది.
అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. మామూలుగా నిన్న అనమాట గొర్రెలతోటి మాట్లాడు మా మామ. ఇంకా మొన్నటిది కసువు ఊడ్చేది అట్లనే ఉందన్నమాట. నేను జస్ట్ వీడియో తీసుకున్నాను, పెట్టలేదు. సో ఇప్పుడు పెడుతున్నాను. మీకు తెలిసిందే, ఇప్పుడేం పెద్దగా గొర్రె పిల్లలు ఏమి ఉండవు, 4 5. ఇంక మళ్ళీ 4 5 వచ్చే లోపలే ఇవి పెద్దగా అయిపోయింటే వదిలేసింటాం. అది ఇంకా మామూలుగా నేను లేకుంటే మా అత్తయ్య ఆవుల్ని చూసుకుంటూ ఇంకా మళ్ళీ పని లేదంటే తోటలో కానీ చేనులో కానీ పని చేసుకుంటూ ఉండేదన్నమాట. ఒకవేళ ఇక్కడ మళ్ళీ అనుకో ఆవులు ఇడిచిపెట్టి పని చేసుకునేది. అదే తోటలలో అనుకో ఒక చెట్టు కింద కట్టేసి ఇంకా తోటలో కదా మంచి గడ్డి ఉంటుంది, మంది కాదనుకోండి, కానీ మిగిలిన వాళ్ళు ఉంటాయి కదా. సో అక్కడ గడ్డి అంతా కోసి ఆవులకేసి చెనక్కాయ తవ్వుతూ ఉంటుంది, ఏదో పని చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నేను ఉన్నాను కాబట్టి ఏదో ఊరినే అట్లా అడ్డం కాస్తైనా కానీ చేయడానికి. సో ఇంకా నేను ఆవులు చూసుకుంటూ మా అత్తయ్య మిగిలిన పనులన్నీ చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఇంకా మా మామయ్యకి పక్కకు తిరిగే అంత ఉండదు. ఇక పొద్దున్న 10 నుంచి సాయంత్రం 6 వరకు గొర్రెలదే సరిపోతుంది. మళ్ళీ 6 నుంచి ఒక 7 కానీ 7:30 వరకు వాటికి ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఏమైనా సిక్ అవుతున్నా చూసుకోవడం సరిపోతుంది. ఇంకా అర్లీ మార్నింగ్ లేస్తాడు 4కో 3కో, ఆ కరెంట్ ఏ టైంకి వస్తుందో మడికి.
ఏమమ్మో తెలీదు, ఎంతమందో తెలీదు.
సో నీళ్ళు పెట్టడానికి అట్లా లేస్తాడు. ఆ నీళ్ళు పెట్టేది కంప్లీట్ అయ్యాక ఇంకా మళ్ళీ మా మామ కూడా 6 to 9:30 9 ఆ లోపల ఏదైనా పని ఉంటే మళ్ళీ చేస్తూ ఉంటాడు అనమాట.
ఏం 10 మంది అంటాండ్రబ్బా. ఆ.
ఇంకా చేనులో తోటలో అయితే కాని పని ఇదన్నమాట. ఇదొకటి ఫస్ట్ మనం కసువు ఊడ్చల్లా. ఇది కొంచెం స్పీడ్ మోషన్లో పెట్టిన. ఇది ఇంకొక రోజు అనమాట. అయితే ఈరోజు కూడా మా మామ సేమ్, మా బాబాయ్ వాళ్ళు మడి నాటుతున్నారనమాట. సో వాళ్ళు ఇంక అందరూ ఉన్నారనేసి మా మామ వచ్చాడు ఆ రోజు కూడా. ఇంకా వచ్చారు కాబట్టి నేను ఆయనకంటే ముందే వెళ్ళిపోయినాను, పాపను తోలుకొని వెళ్ళిపోయాను. ఇంకా కసువు ఊడ్చాను. ఆ తర్వాత మీకు తెలిసిందే, పాప ఉండదు, కొద్దిసేపు ఉన్నా అట్లనే వదిలేయడానికి కుదరదు, ఆడించుకోవాలి, ఇంకా మళ్ళీ ఆవులు చూసుకోవాలి. అందుకు నేను ఆ దొడ్డి మొత్తం నొక్కేసి వెళ్ళిపోయాను అనమాట. మళ్ళీ లేట్గా వచ్చి ఇంకా దాన్ని ఎత్తేసుకొని గొర్రెల పని ఏం లేదు అనుకుంటాను. సో ఇంకా అదొకటి కంప్లీట్ చేసుకొని గొర్రెలు లేపినాడు అనమాట.
అందులో ఇంకా ఒకరివే కదా, ఎక్కువేం ఉండదు. ఒకవేళ ఇద్దరివైనా ఒకరు నూకుతుంటే ఇంకొకరు ఎత్తేస్తుంటారు. ఎట్లయినా పని ఒకటే. ఇట్లయినా మనం కసువు ఊడ్చి మన దొడ్లో కసు మనం ఎత్తేసుకోవాల్సిందే. మామూలుగా గొర్రెల దొడ్లో కొన్నిసార్లు మేము గొర్రెలు ఉండగానే కసువు ఊడుస్తుంటాము. కానీ ప్రతిసారి అట్లనే చేయకూడదు అనమాట. గొర్రెలు ఉండగా గొర్రెల దొడ్లోనే కసువు ఊడ్చకూడదు అని అప్పుడెప్పుడో <laughs> మా అవ్వ తాత చెప్తున్నారు. అవ్వ తాత అంటే వేరే వాళ్ళు, మామూలుగా ఊళ్ళో అన్నాక అంటుంటాం కదా, రిలేషన్స్తో పిలుస్తుంటాం కదా, అట్లాంటి వాళ్ళు అనమాట. గొర్రెలు ఉండగా గొర్రెల దొడ్లో కసువు ఊడ్చకూడదు. ఇంకొకటి ఏంటంటే మామూలుగా గొర్రెలు ఒక మామూలు గొర్రెల దొడ్లో నుంచి అవి ఇంకో చోటుకి మారుతాయి కదా, అంటే తడకల్లో కాకుండా దొడ్లలో తోలినప్పుడు. సో అవి వెళ్ళిపోతాయి అనే రోజు మాత్రం కసువు ఊడ్చకూడదంట. మళ్ళీ 2 డేస్కో 3 డేస్కో కసువు ఊడ్చుకోవాలంట. సేమ్ ఇది కూడా వాళ్ళే చెప్పినారు. ఇక మా ఆవుల సంగతికి వస్తే ఎక్కడెక్కడ మంచి గడ్డి ఉందా అని నేను వెతికి వాటిని అక్కడ తోలుకొని పోయి వదిలేస్తానన్నమాట. ఒక 5 to 10 minutes లోపల మంచిగా తినేస్తాయి. మళ్ళీ ఎక్కడెక్కడ ఉందా అనేసి. సో బాగా గడ్డి ఉంది అనుకో, అక్కడ నేను పట్టుకొని మేపుతా. అప్పుడు అవి పక్కకు తిరక్కోకుండా అక్కడిక్కడ ఉరుక్కోకుండా కాన్సన్ట్రేషన్తో కడుపు నిండా మేస్తాయి అన్నమాట.